Audio Jungle. Audio Jungle.
BC సంక్షేమ సంఘం యువజన విభాగం ఆధ్వర్యంలో ఈరోజు జనగామ జిల్లా కలెక్టరేట్ నందు రైతుల పట్ల, పత్తి రైతుల పట్ల సిసిఐ వ్యవహారం పట్ల అడిషనల్ కలెక్టర్ గారు కలిసి వారికి జ- జరుగుతున్న నష్టాల పట్ల వారికి వివరించడం జరిగింది. ఆ, ఎండనక వాననక పత్తులు పండిస్తున్న రైతులు సంవత్సరాల ప- తీరంలో పండిస్తుంటే ఇక్కడికి వచ్చే వరకు, మిల్లులోకి వచ్చే వరకు అది బాగలేదు, రంగు మారింది, తేమ వచ్చిందని కుంటి సాగులు చెప్పి రైతుల పట్ల అసలు ఎటు ఎటువంటి విధంగా రైతులు ఎన్ని సంవత్సరాలు పండిస్తున్న పంటల విధంగా ఆ, వాళ్ళ కష్టాన్ని గుర్తించకుండా వీళ్ళు వ్యవహారం తీసుకొని రైతులకు నష్టపరిహారం లేకుండా వాళ్ళకి మేము కొనము, ఇది బాగలేదని చెప్పి ఒక సిండికేట్ ఏర్పాటై పక్కనున్న వ- వ- రైతుల పట్ల సిండికేట్ ఒకటి ఏర్పాటు చేసుకొని ఇది రైతులు ఎక్కడ దిక్కుతోచని స్థితిలో ఉన్న తర్వాత వాళ్ళ మొత్తం ఆహా ఆగా మొత్తం తీసుకొని సీసీఐ అధికారులు ఇప్పటికన్నా రైతులకు మేలు చేయాలని ఈ విధంగా మేము కోరుతున్నాం. బీసీ సంక్షేమ సంఘం నుంచి కోరుతున్నాం. ఈ కమిషన్లో దళారీ వ్యవస్థను అడ్డుకోవాలని అధికారులకు మేము సూచిస్తున్నాం. ఈ ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగం జనగామ జిల్లా అధ్యక్షుడు నా పేరు పండుగ హరీష్. ఈ విధంగా అందరు కూడా నాయకులందరితో కలిసి అడిషనల్ కలెక్టర్గా కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పత్తిని మార్కెట్కు తీసుకొస్తే సిసిఐ అధికారులు తేమ పేరుతో అదేవిధంగా రంగు మారిందని కుంటి సాకులు చెబుతూ రైతులను తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారు. పత్తి కొనటం లేదు. దాన్ దాంతో ఆ రైతులు దిక్కు చో తోచని స్థితిలో ప్రైవేట్ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి అక్కడ అమ్మితే ఆ మార్కెట్లో ఏడు వేలు ఉంటే మిల్లుల వాళ్ళు ఆరు వేలకు కొంటున్నారు. అందులో కూడా టూ పర్సెంట్ కమిషన్, అన్లోడింగ్ ఛార్జీల పేరుతో వసూలు చేస్తున్నారు. దీనివల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి సిసిఐ అధికారులకు వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి. రైతు తెచ్చిన ప్రతి పత్తిని కొనాలని చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వ్యాపారస్తులు అందరూ సిండికేట్ అయ్యారు. వారిపైన కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం. బీసీ సంక్షేమ సంఘం తరపున కోరడం జరుగుతుంది.